మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. అమ్మవారు రాక్షస సంహారం తర్వాత విజయాన్ని పొందిన దానికి చిహ్నంగా మనందరం కూడా విజయదశమి జరుపుకుంటాము. ఏంటి అసలు విజయదశమి విశిష్టత గురించి తెలియజేయండి.
పదవ రోజు దశమి, దాన్నే దశహర అని. ఈ పది రోజులు కూడా తొమ్మిది రోజులు చేసినటువంటి సాధన వల్ల ఎటువంటి ఫలితం కలుగుతుందో యోగా సాధన పరంగా ఈ పదవ రోజు దాని సిద్ధిని ఇచ్చేటటువంటి రోజుగా చెప్పారు. అందువల్ల సిద్ధిదాత్రి అని కూడా అంటారు అమ్మవారిని. ఆ సిద్ధిదాత్రి అంటే అప్పటిదాకా చేసినటువంటి సాధనల్ని మనం ఎంత బాగా ఎగ్జామ్ రాసామో అన్ని మార్కులు ఇచ్చేటటువంటి ఒక పరీక్షాధికారిలాగా మనం చేసిన శుభాశుభ కర్మల్ని చూసి మనకు ఫలితాలను ఇస్తూ ఉంటుంది అమ్మవారు. అలా ఆరాధన చేసేటటువంటి రోజులలో ఆవిడ విజయ విజయం పొందడమే కాదు, అనేక మందికి విజయాన్ని ఇచ్చింది. అలాగే వీటిల్లో శమీ పూజ అని చేస్తారు ముఖ్యంగా చేసేది. ఆ శమీ చెట్టు అంటే జమ్మి చెట్టు. ఈ జమ్మి చెట్టుని అపరాజితాదేవిగా భావన చేస్తారు అమ్మవారిని.
అపరాజిత.
అపరాజిత అంటే ఎవరి చేత కూడా జయింపశక్యము కానిది, ఎంతమంది ఆవిడ ఓడిద్దామనుకున్నా అవ్వదుట. అందువల్లే ఆవిడ చమత్కారంగా ఈ వివాహం చేసుకుందామని కొంతమంది రాక్షసులు ఆవిడ దగ్గరికి వస్తే ఏమంటుందంటే, నాకు ఒక చిన్న ప్రతిజ్ఞ చేసుకున్నాను నాకు తెలిసి తెలియని రోజుల్లో, ఎవరైతే నాకు చాలా గర్వం ఉంది, నా గర్వాన్ని పూర్తిగా అణగదొక్కుతాడో అటువంటి వాడే నాకు భర్తగా ఉండాలి అని నేను ప్రతిజ్ఞ చేసుకున్నాను. అందువల్ల నన్ను ఓడించి ఎవరైనా సరే నన్ను భర్తగా నన్ను భార్యగా పొందొచ్చు అని చెప్పిందిట. ఆవిడని ఎవరు ఎవరు ఓడించగలుగుతారు? ఆవిడ ఎంతట ఆవిడ వెళితేనే ఈ శివుడిని ఆశ్రయించగలిగింది. శివుడు స్వాధీనం చేసుకుందాము అంటే నడిచేది కాదుట. అలా ఎక్కడ స్వయంగా తనకి తనుగా అనుగ్రహించి వెళ్ళాలి. వీళ్ళందరూ కూడా ఆవిడ్ని ఆక్రమిద్దాం అనుకున్నారు. వెంటనే అందరూ కూడా మటుమాయమైపోయారు. అటువంటి ఆవిడపై అపరాజిత అని పేరు.
అపరాజితాదేవి.
ఆ అపరాజితాదేవి రూపంగా ఈ జమ్మి చెట్టులో ఆవాహన చేయమన్నారు. దానికి జమ్మి చెట్టులో ఆవాహన చేసే దగ్గర కూడా మనం శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అని అందరూ కూడా చెప్తూ ఉంటారు.
ప్రియదర్శనం. అవును.
అంటే ఈ శమి ఏం చేస్తుందంటే పాపాన్ని శమింపచేస్తుంది. ఏ విజయమైతే అమ్మవారు పొందిందో అటే అటువంటి విజయమే భక్తుల మీద కూడా అనుగ్రహిస్తుంది. పూర్వకాలంలో ఈ అజ్ఞాతవాసం చేసే సమయంలో గాండీవాది ధనస్సులన్నింటినీ కూడా ఆ శమీ వృక్షం మీద పెట్టి దాని రక్షణగా ఉంచి వీళ్ళందరూ కూడా వెళ్ళారు అని చెప్తాం. అంటే వీళ్ళందరికీ విజయం ఎలా వచ్చింది ఆ గోగ్రహణంలో అంటే, ఈ గాండీవం మీద గాండీవం అప్పటిదాకా శమీ వృక్షం మీద పెట్టబడబట్టి దాన్ని తీసుకోబట్టి ఆ శమీ అనుగ్రహంతో ఆ విజయం అనేది వచ్చింది అని చెప్తారు.
ఓకే.
అందువల్లే అర్జునుడికి కూడా విజయ అనేటటువంటి పేరు కూడా ఉంది.
అర్జున ఫల్గుణ పార్థ అనేటువంటి నామాల్లో విజయ అనేటటువంటి నామం అమ్మవారి అనుగ్రహంతో వచ్చిందిట.
అవును. ఓకే.
అలాగే వీళ్ళు కూడా మనకి ఈ యుద్ధానికి, కురుక్షేత్ర యుద్ధానికి కనుక ముందర చూసినట్లయితే ధర్మరాజు కూడా దుర్గాదేవిని ఆరాధన చేసి దుర్గా స్తోత్రమని చక్కటి స్తోత్రం అది, ఆ స్తోత్రాన్ని చేసి దుర్గా అనుగ్రహంతోనే ఈ రాక్షస సంహారం అంతా కూడా చేసుకుంటూ వెళ్ళాడు అని భారతంలో అనేక విషయాలు చెప్పారు. దాంట్లో ఈ యుద్ధం జరుగుతున్నప్పుడు మధ్యలో చూశారట, ఏమిటి యుద్ధం అంతా మా వల్ల జరుగుతోందా అని వీళ్ళకి వీళ్ళకే నమ్మశక్యం కాల. చూస్తుంటే ఒక పక్కన ఆ కృష్ణుడు కాళీ రూపంగా ఆ అవతారం ఎత్తి ఆయనే అందరి సం అందరి ఈ శత్రుసేనల్ని కూడా నిర్వీర్యం చేస్తున్నట్లు కనిపించింది. అప్పుడు అర్థమైంది, ఓ ఇక్కడ మన రథసారథిగా కూర్చున్న రూపంగా కృష్ణుడు ఉన్నాడు, కానీ ఈ కాళీ శక్తి ఏదైతే ఉందో ఆ శక్తే మమ్మల్ని నడిపిస్తోంది, అదే మాకు విజయం ఇచ్చింది అని వాళ్ళు అమ్మవారు ఇచ్చినటువంటి విజయంగానే భావించారట.
ఓకే. భావించారు.
అందువల్ల వాళ్ళకి సహితం విజయం ఇచ్చింది, రాముడికి సహితం విజయం ఇచ్చింది ఈ విజయదశమి ముహూర్తం. అందువల్ల ఇది సర్వత్రా విజయాన్ని ఇస్తుంది కాబట్టి ఏ శుభకార్యాలు ప్రారంభించినా విజయ ముహూర్తం అంటారు. ఈ విజయదశమి రోజు ప్రారంభించేటటువంటి ఏ పనైనా సరే అది దిగ్విజయంగా ముందరికి వెళుతుంది అని.
ఓకే.
ఇది ఇప్పటిదాకా తొమ్మిది రోజులు ఒక దగ్గర పెట్టి నియమాలతో చేసినటువంటి ఆ దేవతని ఊరు బయటికి సాగనంపుతారు.
అవును.
ఒక్కసారి అలా సీమోల్లంఘనం చేస్తారు. అప్పటిదాకా దీక్ష కదా కదలకూడదు. సీమ దాటి అక్కడ ఈ ఈ చెట్టు రూపంగా, జమ్మి చెట్టు రూపంగా అమ్మవారిని అర్చన చేసి, అమ్మ తొమ్మిది రోజులు శ్రద్ధగా చేశాను, ఇక మీదట నువ్వు ఎస్తమానం ఇంట్లో ఉన్నా కూడా ఇబ్బందే కదా, అమ్మవారు ఎప్పుడూ మనతో ఉండాలనుకుంటాం కానీ ఇంత నియమాలతో ఉండాలంటే కొంచెం ఇబ్బంది కదా, నువ్వు సర్వాంతర్యామి రూపంగా ఎప్పుడూ ఉంటావు, అలాగే ఉండు, కానీ ఈ తొమ్మిది రోజులు నా కష్టాలు వినడం కోసం నేను పిలిచాను, నువ్వు ఇక్కడ కూర్చుంటే నాకు ఇంట్లో ఉన్నటువంటి కష్టమో సుఖమో అన్నీ తెలుస్తుంది.
అవును. అవును. తెలుస్తుంది.
ఎందుకు పిలుస్తాం? మన కష్ట సుఖాలు తెలియాలి అంటే ఏ వ్యక్తి అయినా మనతో పాటుగా కొన్ని రోజులు ఉండాలి. అందుకనే కదా రాజకీయ నాయకులు కూడా ప్రజల కష్ట సుఖాలు ఎలా ఉంటాయో తెలుసుకోవడం కోసమే అప్పుడప్పుడు యాత్రలు చేస్తూ ఉంటారు.
అవును.
కనీసం ఎన్నికల మునిపైనా సరే ఆయా పరిస్థితులు ఎందుకు వెళుతూ ఉంటారు అంటే వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుందో తెలుసుకోవాలి అంటే వెళ్ళాలి. ఇది ఇప్పుడే కాదు, రాజుల దగ్గర నుంచి వెళ్ళేవాళ్ళు.
అవును.
అలా మా ఇంట్లో మాకు ఎన్ని సమస్యలు ఉన్నాయో తెలియాలి అంటే నువ్వు వచ్చి ఒక పది రోజులు మా ఇంట్లో ఉండు అని మేము నిన్ను పిలిచాను. పిలవడంతోనే నువ్వు అనుగ్రహంతో వచ్చావు, ఈ పది రోజులు కూర్చున్నావు, ఏదో నాకు తోచిన ప్రసాదాలు పెట్టాను, బట్టలు ఇచ్చాను, నువ్వేదో వాటిని ఎలా ధరించావో ధరించావో, నాకు తోచింది పెట్టాను.
అవును.
కానీ పది రోజులు అయిన తర్వాత నేను మళ్ళీ సాగనంపుతున్నావు, నువ్వు సర్వవ్యాపిగా ఉన్నావు కదా, ఈ పది రోజుల పాటు మా ఇంట్లో ఏ సమస్యలు ఉన్నాయో నాకు తెలియకపోవచ్చు, కానీ నువ్వన్నీ తెలుసుకుని ఉంటావు.
సాగనంపాలి. తెలుసుకుంటాం.
అది మళ్ళీ ఆ సమస్యలు లేకుండా నేను ఎలా ఉండాలో అలా నన్ను అనుగ్రహిస్తూ ఉండు. మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా నువ్వు అన్ని చోట్ల నన్ను వెనకాలే ఉండాలి, కానీ ఇంట్లో కూర్చుంటే పది రోజులు దీక్షగా ఉన్నట్టు నేను సంవత్సరం అంతా ఉండగలనా మనిషిని కదా, అందువల్ల అని ప్రేమతో సాగనంపుతారట.
ఉండలేము. అవును. సాగనంపాలి.
అలా సాగనంపి విజయ ప్రసాదాన్ని పొందుతారు అని ఈ విజయ ముహూర్తాన్ని చెప్పారు.
హ్మ్.
అలాగే విజయదశమి రోజు కూడా ఆఖరి ఆవ అవతారంగా రాజరాజేశ్వరీ దేవిని ఆరాధించడం ఉంది.
హ్మ్.
వాస్తవానికి రాత్రులు అయిపోయినా ముగింపు అంటే అపరాజితా రూపమే రాజరాజేశ్వరి అని ఆ రాజరాజేశ్వరీ దేవిని ఆరాధన చేసి ఎప్పుడూ కూడా పూర్ణము అంటే పూర్తయ్యేది అని, అందువల్ల వాటితో శనగపిండితో తయారు చేసినటువంటి బూరెలు, గారెలు, అలాగే చక్కెర పొంగలి, పులిహార పదార్థాలన్నీ కూడా అమ్మవారికి ఇచ్చి నివేదన పెట్టి ఆ నివేదనలతో ఈ పూజా పరిసమాప్తి అయ్యింది అని చెప్పుకోవడం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ఆకుపచ్చ చీర, లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి ఇద్దరూ కూడా ఒకటే, కాకపోతే కొంచెం రూపాంతరాలు మారుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అందువల్ల ఆఖరి రోజు చేసేటటువంటి ఈ రాజరాజేశ్వరి రూపం తొమ్మిది రోజులు చేసినటువంటి ఈ రూపాలకి ఒక పొందిక, అంటే అన్ని రూపాలు కలిపితే వచ్చేటటువంటి రూపం రాజరాజేశ్వరి.
హ్మ్. హ్మ్. ఒక రూపం.
ఆ రాజరాజేశ్వరి దేవిని చెరుకు విల్లు చేతిలో పట్టుకున్నటువంటి దేవతగా భావన చేసి ఆవిడ్నే కామాక్షి రూపంగా భావన చేసి ఎక్కడతో దీక్షా పరిసమాప్తి చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా పది రోజులు చేసేటటువంటి వాటిల్లో ఈ చివరి రోజు కాబట్టి దీనికి దసరా అని, ఈ విజయదశమికే దసరా అనేటటువంటి ఒక పేరు కూడా వచ్చింది.
హ్మ్. అవును.
అలాగే ఈ రోజుల్లోనే గ్రామ దేవతలు కూడా ఉంటాయి కదా, ఏ ఏ ఊళ్ళల్లో ఉండేవాళ్ళు ఆయా గ్రామ దేవతలకి కూడా ఈ మహర్నవమి రోజు ఈ నివేదనలు అవి కూడా చేస్తారు.
హ్మ్. అవును.
చేసి ఈ పదవ రోజు పండగగా జరుపుకోండి అన్నారు. అంతసేపు పూజలైనా తొమ్మిది రోజుల పాటు ఉపవాసాలు చేసి పూజలు, స్తోత్రాలు, అఖండాలు ఇన్ని చేసిన తర్వాత మరి అమ్మవారు విజయం సాధించింది అంటే అది మనకి కూడా పండగే కదా అని పదవ రోజు పండగ జరుపుకోండి అన్నారు.
హ్మ్. అవును. హ్మ్.
పండగ చేసుకునే రోజు కాబట్టి విజయదశమి పండగగా మారింది. అది దసరా పండగగా తర్వాత మా రూపాంతరం చెందింది.
జరుపుకుంటాం. అయితే ఆ రోజు జమ్మి చెట్టుతో పాటు పాల పిట్టకు కూడా ఒక ప్రత్యేకత ఉందంటారు కదా! ఇది నిజమే అంటారా? శాస్త్రంలో నుంచి?
ఇది శాస్త్రంలో ఉన్నటువంటి విషయం కాదు, ఇది సంప్రదాయంలో వచ్చినటువంటి విషయం.
హ్మ్. హ్మ్.
ఇది ఏ అన్ని సంప్రదాయాల్లోనూ మీకు ఈ పాలపిట్ట ప్రసక్తి కనిపించదు.
హ్మ్.
ఆయా ప్రాంతాల బట్టి మనకి ఇక్కడ ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో పాలపిట్ట యొక్క గొప్పతనాన్ని దానికి చెప్పి అక్కడ దాన్ని తీసుకు రావడం వల్ల, అది కనిపించడం వల్ల ఎటువంటి శకునాలు వస్తూ ఉంటాయని తర్వాత దాని ఆ ప్రాంతీయ ఆచారాల బట్టి చెప్పుకుంటూ వెళ్ళారు.
తెలంగాణలో. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాస్తవంగా శాస్త్రంలో ఈ జమ్మి చెట్టుకి పూజ చేసి అక్కడ దాన్ని ఉద్వాసన చెప్పి రావడం వరకునే చెప్పబడింది.
ఓకే.
అయితే వాటిని కొట్టిపడేయడానికి లేదు.
హ్మ్.
ఏ ఏ ప్రాంతీయంలో మనం ఉన్నామో, మన పూర్వీకుల నుంచి చేస్తున్నారో ఆ ప్రాంతీయ ఆచారాల బట్టి కూడా చేసుకోవడం మంచిది.
నమ్మకం. హ్మ్.
కానీ ఇప్పుడు లేని ఆచారాలు మళ్ళీ పెట్టుకోకూడదు.
అవును.
ఈ కొత్త ఆచారాలను తీసుకొచ్చి శాస్త్రంలో ఉంటే మన ఇంట్లో లేకపోయినా వాటిని తెచ్చుకోవాలి.
కొత్తగా. హ్మ్. అవును.
శాస్త్రంలో లేని విషయాలు కేవలం ఆచారప్రాప్తమైన విషయాలు ఏవైతే ఉంటాయో మనకు ఉంటే ఫాలో అవ్వాలి, లేకపోతే ఒక నమస్కారం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఇప్పుడు ఈ జమ్మి చెట్టుకి కోరికలు ఒక పేపర్ మీద రాసి పెట్టడము, ప్రదక్షిణలు చేయడము, ఈ శ్లోకం చెప్పడము, ఇదంతా ఓకేనా? ఇలా చేయొచ్చా?
ఇది కూడా ఇలా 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 ప్రాంతీయ ఆచారం కాదు, ఇది భక్తుల యొక్క మనోభీష్టాల్ని నెరవేర్చడం కోసం వచ్చినటువంటి విషయం.
ప్రాంత ఆచారమేనా? హ్మ్. హ్మ్.
అంటే ఇలా పేపర్తో రాసి దానికి కట్టమని ఎక్కడా చెప్పబడలా, దానికి పూజ చేయమన్నారు.
హ్మ్. ఓకే.
పూజ చేసి అపరాజిత రూపంగా అమ్మవారు అనుగ్రహించాలి అని.
హ్మ్.
అక్కడ మరి ఇంతమంది జనం ఇక్కడి నుంచి గ్రామం దాటి సీమల దాటి అక్కడికి వెళుతున్నప్పుడు అందరినీ కూడా కలుపుకోవడమే మన ఉత్సవం.
అవును.
అంటే ఆ మాటకు అర్థం ఏంటంటే అందరినీ, గ్రామోత్సవం అని పేరు దానికి, అందరినీ కలపాలి.
ఆ!
ఇలా అందరి విషయాల్ని అందరి మనుషుల్ని కలపగలగాలి అంటే ఏదో ఒక విషయం చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
అందుకని శ్లోకం చెప్పించడం అయితే ఉంది.
హ్మ్.
ఈ శ్లోకాన్ని చెప్పి అంటే అర్జునం ఈ శమీ వృక్షం ఇంత గొప్పది అని తెలియడం కోసం శ్లోకం చెప్పమన్నారు.
హ్మ్. హ్మ్.
అయితే ఈ కాగితాల మీద వారి వారి కోరికను రాసి అక్కడ పెట్టండి రా అని చెప్పడంలో అర్థం ఏంటంటే, ఇప్పటిదాకా తొమ్మిది రోజులు దీక్ష చేసిన ఎన్ని లిస్టులు చెప్పినా దేవుడి దగ్గర ఇంకో పది రోజులుంటే ఇంకో లిస్టులు చెప్తాం అంతేగా.
హ్మ్. హ్మ్.
గంట సేపు గుడి వెంకటేశ్వర స్వామి దగ్గర కూర్చోబెట్టడానికి మనకి సమయం ఇచ్చినా వన్ గంట సేపు ఆయనకి ఏవో కోరికలు చెప్తాం.
హ్మ్. హ్మ్.
ఇంకొక నిమిషం ఇస్తే మళ్ళీ ఇంకొక నిమిషంలో ఇంకా కోరికలు వస్తూ ఉంటాయి.
ఇంకొకటొస్తది.
అంటే మన కోరికలకి హద్దు లేదు.
హద్దు లేదు.
హద్దు లేని కోరికలను నువ్వు కంటూ కోరికల మీద దృష్టి పెడుతూ ఉంటే నీ పని చేయకపోతే ఉపయోగం లేదురా అబ్బాయి.
అవును.
అందువల్ల నీ కోరికలు ఏవైతే ఉంటాయో అది రాసి ఆ చెట్టే అమ్మవారు అన్నాం కదా, అమ్మవారికి ఇచ్చేసే. నువ్వు ఇంకా కోరిక గురించి ఆలోచించకు, నీ వర్క్ ఏదైతే ఉందో నువ్వు డ్యూటీ మైండెడ్గా చేసుకుంటూ వెళ్ళిపో, అమ్మవారే నీకు ఫలితం ఇస్తుంది అని తెలియజేయడం కోసం ఆ కోరికల్ని రాసుకుని కొంతమంది ఈ శ్లోకమే రాసి పెట్టమన్నారు.
హ్మ్. స్లో. హ్మ్. ఆ!
అంటే కనీసం అలాగైనా శ్లోకాన్ని ఉచ్చరి ఉచ్చరింపజేస్తూ ఉంటారని ఆ శ్లోకాన్ని రాసి పెట్టడం అనేది మొదట ప్రారంభమయ్యి చివరికి కోరికలు రాసుకుని కట్టుకోవడం కింద మారింది.
హ్మ్. ఓకే.
వాస్తవానికి అది మూఢంగా దాన్ని నమ్ముకోవడం కరెక్ట్ కాదు. కానీ శ్లోకాన్ని చెప్పుకోవడం, అమ్మవారిని వృక్షరూపంగా భావన చేయడం, ఈ అంతరార్థం, ఈ తాత్వికార్థాలు ఏవైతే ఉంటాయో మన హిందూ ధర్మంలో వచ్చిన గొడవే అది.
హ్మ్. హ్మ్.
అన్నీ డైరెక్ట్గా చెప్పరు, అన్నీ నర్మగర్భంగా ఉంటాయి. ఎందుకు ఇలాగా అంటే నర్మగర్భంగా చెప్పినప్పుడే ఆలోచనకి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అన్నీ నోటితో చెప్పేస్తే ఇంకా మనం బుర్ర ఆలోచించే పరిస్థితి ఏముంటుంది?
అవును.
నర్మగర్భంగా చెప్పినటువంటి ప్రతి తాత్వికార్థాన్ని తెలుసుకుని వాళ్ళు ఈ నవరాత్రిని చేయడం వల్ల వాళ్ళు అమ్మవారి యొక్క కృపకి పూర్తిగా పాత్రులు అవుతూ ఉంటారు.
చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.